ఆమె ఎంతో సంపాదించినా ఒక్కరోజు కూడా ఉపవాసం గాని దేవుని పూజ గాని చేయలేదు. దేవుని పేరే చెప్పేది కాదు. పూజలు చేసే వారిని, తీర్థయాత్రలకు వెళ్లేవారిని చూసి హేళన చేసేది. ఎవ్వరు భిక్ష అడిగినా ఒక పిడికెడు బియ్యం కూడా ఇచ్చేది కాదు. తాను తినకపోయినా డబ్బు కూడబెట్టడమే ధ్యేయంగా పెట్టుకునేది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయక స్వామిని దర్శించడానికి బయలుదేరాడు. మధ్యలో ఈ స్త్రీ ఉన్న గ్రామానికి చేరి అక్కడి ప్రజల పరిస్థితిని అడిగి తెలుసుకున్నాడు. ఆ స్త్రీ పిసినారి అని తెలిసి ఆమె వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, నా మాట కోపం తెచ్చుకోకుండా వినుము. ఈ శరీరం శాశ్వతం కాదు. ఇది నీటి బుడగల క్షణంలో పగిలిపోతుంది. ప్రాణం పోయిన వెంటనే ఈ శరీరం మాంసం, చర్మం కుళ్ళి దుర్వాసన వస్తుంది. అటువంటి శరీరాన్ని నువ్వు శాశ్వతమని నమ్మడం అజ్ఞానం. మిడత అగ్నిని ఆహారమని భావించి దానికి దగ్గరవగానే దగ్ధమవుతుంది. అలానే మనుష్యులు కూడా తన శరీరాన్ని నిత్యమని భావించి నశిస్తాడు. ఇప్పుడైనా నువ్వు తినకపోయినా, ఇతరులకు ఇవ్వకపోయినా అన్యాయంగా సంపాదించిన ధనాన్ని దానం చెయ్యి. పేదలకు దానధర్మాలు చేసి పుణ్యం సంపాదించు. ప్రతిరోజు శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాలు చేయి. నీ పాపాలు పోవడానికి వచ్చే కార్తీక మాసంలో ఉదయాన్నే నదిలో స్నానం చేసి దానధర్మాలు చెయ్యి. బ్రాహ్మణులకు భోజనం పెట్టు. అలా చేస్తే వచ్చే జన్మలో నువ్వు పుణ్యవతిగా పుడతావు, సౌభాగ్యవతిగా జీవిస్తావు అంటాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని ఆమె మనసు మార్చుకుంది. ఆ రోజు నుండి దానధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతాలు ఆచరించింది. దాంతో ఆమెకు పాపాలు తొలగిపోయి మోక్షం లభించింది. అందుకే కార్తీక మాస వ్రతం, ముఖ్యంగా దీపదానం మన జీవితానికి ఐశ్వర్యం, శాంతి, పాప పరిహారం, చివరికి మోక్షం కూడా ఇస్తుంది. ఇదే స్కాంద పురాణంలోని ఆరవ అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshava ల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.